ఓం శ్రీ సాయిరామ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను శనగ పలుకులతో బాదం పప్పుతో హల్వా చేశానండి. ఇది పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చక్కగా తినేస్తారు. బాదం పలుకులు శనగ శనగ పలుకులు తినమంటే తింటారేంటండి, తినరు కదా. ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తినేస్తారు. ఇంక ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు శనగ పలుకులు, ఒక కప్పు బాదం పప్పు తీసుకుని ఎర్రగా వేచుకున్నానండి. అవి చల్లారాక ఒక బౌల్ తీసుకొని అందులో అందులో వేడి పాలు ఒక కప్పు తీసుకొని ఈ పలుకులు వేసి నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక పావు గంట సేపు నానాలి. ఇవి నానే లోపు కోకో పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని ఉండలు లేకుండా శుభ్రంగా కలిపి ఉంచుకోవాలండి. ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కోకో పౌడర్ వల్ల స్పెషల్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అలా మనం ప్లెయిన్గా చేసే బదులు ఇలా ఏవైనా మనం యాడ్ చేస్తే ఈ ఫ్లేవర్ వల్ల కొంచెం టేస్ట్ యాడ్ అయ్యి వాళ్ళు ఇష్టంగా తినేస్తారండి కళ్ళు మూసుకొని. మనకి మరి పేచీలు ఉండవు. ఇది శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఇప్పుడు నానిపోయిన ఈ బాదం పప్పు శనగ పలుకులు మిక్సీ చేసేసుకోవాలి. దాంట్లో ఒక కప్పు పంచదార వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పాన్లో వేసేసుకోవటమేను. పాన్లో వేసాక ఒక అరగ ఒక పావు గంట సేపు చెయ్యి ఆపకుండా తిప్పాలండి. ఇలాగా బౌల్కి ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోండి. చూసారా, ఇది ఇలాగా పాన్ నుంచి సెపరేట్ అయ్యే అయ్యేటప్పుడు ఇది రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగం బౌల్లో తీసుకొని ఉంచుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదండి కోకో పౌడరు, ఆ లిక్విడ్ కూడా ఇప్పుడు యాడ్ చేస్తాను. ఇది యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ అవ్వక్కర్లేదండి. పాన్ నుంచి సెపరేట్ అయిపోయిన తర్వాత బౌల్లోకి తీసేసుకోవటమేను. ఈ కోకో పౌడర్ వేయటం వల్ల ఇది కలరు బ్రౌన్ కలర్ వచ్చిందండి. అది కొంచెం లైట్ బ్రౌన్ కలరు, ఇది బ్రౌన్ కలరు. కలర్ఫుల్గా కనబడుతుందండి చూడటానికి. పిల్లలు కూడా అట్రాక్ట్ అవుతారు. ఇలా మనం వాళ్ళకి కన్ను మూసి జల్ల కొట్టచ్చు, చక్కగా తినేస్తారు వద్దనకుండాను.
ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయింది రెసిపీ. చూడండి, టూ లేయర్స్ ఎంత బాగా కనబడతాయో చూసారా. కిందది డార్క్ బ్రౌన్, కిందిది డార్క్ బ్రౌను, మీదిది లైట్ బ్రౌను. ఈజీగా కనబడుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలాగ కనబడితే. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా వెరైటీగా చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇవి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.